హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పన్నెండవ పీఆర్సీ అదేవిధంగా ఐఆర్డిఏలపై ముఖ్య ప్రకటన అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా బదిలీలకు సంబంధించి కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ఉద్యోగుల బదిలీలపై అయితే ప్రభుత్వం దృష్టి అయితే పెట్టిందండి. ఇప్పటికే కేబినెట్ సమావేశంలో కూడా ఉద్యోగుల బదిలీలపై అయితే చర్చ నడిచింది. రెండు మూడు రోజుల్లో ఉత్తర్వులు కూడా విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక గ్రామ సచివాలయ రెగ్యులరైజేషన్ తెర మీదకైతే రావడంతో సచివాలయ ఉద్యోగుల బదిలీల అంశంపై కూడా ఉద్యోగులు అయితే తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. ఇప్పటికే బదిలీల కోసం ఉద్యోగులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఈ నిర్ణయంపై ఉద్యోగులు అయితే హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఇక పన్నెండవ పీఆర్సీని కూడా ఉద్యోగులు వెంటనే నియమించాలని అయితే ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారండి. అదేవిధంగా పీఆర్సీ ఆలస్యమైన నేపథ్యంలో ఐఆర్ ప్రకటన కూడా చేయాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ జరగబోయేటువంటి మంత్రివర్గ సమావేశంలో అయితే ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం అండి. ముఖ్యంగా డిఏ కూడా ప్రకటించాల్సి ఉంది. జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన డిఏ అయితే ప్రకటించాల్సి ఉంది. అదేవిధంగా ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన డిఏని అయితే జూలైకి సంబంధించిన జనవరి జూలై డిఏలు అయితే విడుదలయ్యాయి. కానీ వాటికి సంబంధించిన అరియర్స్ అయితే ఊసేలేదు. వాటికి సంబంధించి కూడా రేపు నెలలో అంటే వైసీపీ ప్రభుత్వం సెప్టెంబర్ నెలలో అయితే మూడు విడతలుగా విడుదల చేస్తామన్న ఒక విడతనైతే విడుదల చేయాలా లేకపోతే ఈ బకాయిలన్నింటినీ కూడా రీషెడ్యూల్ చేయాలన్న విషయంపై కూడా ఏపీ క్యాబినెట్లో మంత్రులు అందరూ కూడా చర్చించబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.